నమస్తే my dear aspirants. ఈరోజు మార్నింగ్ నుంచి హైదరాబాద్లో ఏ ఫ్యూయల్ స్టేషన్ ముందు చూసినా పెద్ద పెద్ద క్యూ లైన్స్. ఈవినింగ్ అయిపోయేసరికి ఫ్యూయల్ స్టేషన్స్ మొత్తం క్లోజ్ అయినవి. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, వచ్చే 4-5 రోజుల్లో ఏ ఫ్యూయల్ స్టేషన్లో కూడా పెట్రోల్ కానీ డీజిల్ కానీ అవైలబుల్ ఉండదు అని చెప్పి ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయింది. దానికి మెయిన్ రీజన్ ఏంటి? Lorry drivers, truck drivers, private vehicle owners కావచ్చు, స్కూల్ బస్ డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున సమ్మెకు దిగడం. సరే, ఉన్నట్టుండి ఇప్పుడు ఎందుకు సమ్మెకు దిగారు అని మీకు డౌట్ రావచ్చు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన న్యూ లా భారతీయ న్యాయ సంహిత, ఇంతకుముందు బ్రిటిష్ టైంలో ఉన్న కొలోనియల్ లా అనేది రిపీల్ చేసి ఇది తీసుకొచ్చింది. సరే, తీసుకొచ్చింది బాగానే ఉంది కదా, ఇది తీసుకొస్తే ఎందుకు సమ్మె చేస్తున్నారు అంటే, ఇంతకుముందు ఉన్న లాలో హిట్ అండ్ రన్ కేసెస్కి 2 years imprisonment ఉండేది, అంటే 2 years jail ఉండేది. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన లాలో 10 years imprisonment, 10 years jail plus 7 lakhs fine. Okay, దీంతో పెద్ద ఎత్తున లారీ డ్రైవర్స్ అవ్వచ్చు, ట్రక్ డ్రైవర్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున సమ్మెకు దిగారు, వర్రీ అవుతున్నారు. సరే, ఉన్నట్టుండి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు లా తీసుకొచ్చిందంటే, గత కొన్ని సంవత్సరాలుగా రోడ్ యాక్సిడెంట్లో పెద్ద ఎత్తున చనిపోతున్నారు. దాంట్లో లాస్ట్ ఇయర్ ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే, లాస్ట్ ఇయర్లో 1,68,000 మెంబర్స్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. దాంట్లో 18.1% hit and run కేసెసే. 18.1% hit and run cases అంటే 30K plus deaths hit and రన్లోవే. దీంట్లో చాలామంది నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం కూడా ప్రొవైడ్ చేయలేని సిచ్యువేషన్లో ఉండే. దానికోసం ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ లాస్ తీసుకొచ్చింది. తీసుకొస్తే ఆ నిరుపేద కుటుంబాలకు ఎంతో కొంత సాయం చేయొచ్చు. ఈ స్ట్రింజెంట్ మెజర్స్ వల్ల ఒక క్రమశిక్షణ అనేది ఇప్పుడు లారీ డ్రైవర్స్లో వీళ్ళందరిలో ఏర్పడుతుందని చెప్పేసి ఈ లా తీసుకొచ్చింది. కానీ ఇటువంటి లాస్ తీసుకొచ్చే ముందు సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ప్రొయాక్టివ్ స్టెప్స్ కూడా తీసుకుంటే బాగుండేది. అవేంటంటే, ఆల్రెడీ చాలా విలేజ్లో లైటింగ్ అరేంజ్ చేస్తున్నారు, కానీ అది ఇంకా సరిపోవట్లేదు. జనాలు ఎక్కువ ఉన్న ప్లేసెస్లో, హైవేస్లో అక్కడక్కడ గ్రామాలు వస్తాయి, అక్కడ పెద్ద ఎత్తున లైటింగ్ ప్రొవైడ్ చేయాలి. ఇప్పుడున్న లైటింగ్ సరిపోవట్లేదు. అప్పుడు రోడ్ల మీద ఉండే జనాలు లారీ డ్రైవర్స్ కానీ ట్రక్ డ్రైవర్స్ కానీ నైట్ టైంలో జర్నీ టైంలో కనబడతారు కాబట్టి ఎంతో కొంచెం తక్కువ చేయొచ్చు యాక్సిడెంట్స్. దాంతో పాటుగా పీపుల్కి ఇప్పుడు చాలా మందికి అవేర్నెస్ లేదు. రోడ్కి ఎటు సైడ్ నడవాలి, జీబ్రా క్రాసింగ్ దగ్గరనే క్రాస్ చేయాలా, ఇవన్నీ చాలా మందికి తెలియదు. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా పెద్ద ఎత్తున స్ప్రెడ్ చేయాలి. నెక్స్ట్ రోడ్లు. ఇప్పుడు రోడ్లు చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతున్నా కూడా ఇంకా గుంతలు గుంతల రోడ్లు చాలా ఏరియాస్లో ఉన్నవి, జనాలు ఎక్కువ ఉన్న దగ్గర. అక్కడ ఏమవుతుందంటే స్టీరింగ్ కంట్రోల్ తప్పి జనాల మీదకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నవి. అవి కూడా కొంచెం బెటర్ చేయాలి. క్యాటిల్ని రోడ్ల మీదకి రాకుండా బ్యారికేడ్స్ పెట్టడము, ఇటువంటి ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటే ఎంతో కొంత రోడ్ యాక్సిడెంట్స్ తగ్గుతాయి. ఇంకోటి అన్నిటికీ మించి ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ ఉన్న పీపుల్ లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకుంటున్నారు. ఆ డ్రైవర్ని దొరకబట్టి చితకబాదడము ఇవన్నీ చేస్తుంటారు. ఏ డ్రైవర్ కూడా కావాలని చెప్పేసి యాక్సిడెంట్లు చేయడు, ఏదో ప్రమాదవశాత్తు అవుతుంటుంది. ఎవరో కొంతమంది తాగే నడుపుతారు, దాన్ని పట్టుకొని ప్రతి ఒక్కరిని దొరికినట్టు కొట్టడం వల్ల ఏంటంటే కొడతారు అని ఒక భయంతో వాళ్ళు hit and run case file అవుతుంది, అంటే అక్కడ నుంచి పారిపోతున్నారు. లేకపోతే మ్యాక్సిమం 99% వాళ్ళు సరెండర్ అవ్వడానికే ముందుకు వస్తుంటారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ని పీపుల్ చేతిలోకి తీసుకోవద్దు, దాని మీద కూడా అవేర్నెస్ క్యాంపులు నిర్వహించాలి. ఈ ట్రక్ డ్రైవర్స్ కానీ లారీ డ్రైవర్స్ కానీ సమ్మెల వల్ల ఓన్లీ ఫ్యూయలే కాదు, టెక్స్టైల్స్, ఫుడ్, ఇంకా ఇతర ఇండస్ట్రీలు అన్నీ కూడా సఫర్ అవుతవి. ఓన్లీ ఫ్యూయల్ అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయ్యేసరికి ఏమవుతుందంటే పెద్ద ఎత్తున వాహనదారులు ఫ్యూయల్ స్టేషన్ ముందుకు వెళ్ళేసరికి నో స్టాక్ బోర్డులు పెట్టాల్సి వస్తుంది, స్టాక్ ఉన్నా కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది, పోలీసులు మొత్తం పెట్రోల్ బంకుల్లో ఉండి లైన్ని క్యూని మెయింటైన్ చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి కొంచెం జనాలు ఏదన్నా ఫేక్ న్యూస్ వచ్చినప్పుడు వెనుక ముందు ఆలోచించి కొంచెం రియాక్ట్ అయితే ఇటువంటి సిచ్యువేషన్స్ అనేటివి ముందుకు రావు. ఈ భారతీయ న్యాయ సంహిత ఇటువంటి వచ్చిన కొత్త లాస్ గురించి నేను తర్వాత వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.